అందరికీ నమస్కారం. ఆధునిక రైతు సేద్యానికి స్వాగతం. ఈరోజు టమాటా పంట గురించి అయితే కంప్లీట్గా మీకు వివరాలు అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చుట్టూ చూసుకోవచ్చు, మనం అయితే ఆల్రెడీ టమాటా తోటలో ఉన్నాము. ఇక్కడ కంప్లీట్గా ఒకసారి తోట ఎలా ఉంది అనేది అయితే ఒకసారి క్లియర్గా చూసుకోండి. తోట అయితే చాలా బాగుందండి. రైతు అయితే చాలా బాగా చూసుకున్నారు తోటని. మీకు ఇక్కడ కంప్లీట్గా చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు ఈ పూత నుంచి పిండి దశకి అయితే వచ్చింది. కాయ తోట కంప్లీట్గా పిండి మీద అయితే ఉంది. కొద్దిగా చిన్న సైజు కాయలు అయితే ఉన్నాయి. కాపు అయితే చాలా బాగా పట్టిందండి. మనమైతే తోట అయితే బ్రహ్మాండంగా ఉంది చూడ్డానికి. అలాగే కాపు కూడా చాలా బాగా పట్టింది. మనకు ఈ ఫ్లవరింగ్ కావచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు, ఫ్లవరింగ్ బాగా ఉంది. ఈ ఫ్లవరింగ్ కూడా ఫ్రూట్ కూడా బాగా అయింది. చాలా ఎక్కువగా అయితే కాపు అయితే ఉంది. మనము కంప్లీట్గా దీన్ని మనకు ఈ మొక్క రకం ఏంటి, దీని పంట వివరాలు అయితే కంప్లీట్గా మనము రైతుని అడిగి తెలుసుకుందాము. మనకి ఈ తోట అయితే మనకు సత్యసాయి డిస్టిక్ కదిరి మండలము, కాలసముద్రం గ్రామం నడింపల్లిలో హరినాథ్ రెడ్డి గారిది అయితే ఈ తోట. మనము ఈ తోట గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే వారిని అడిగి తెలుసుకుందాము రైతు మాటల్లోనే. నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ తోట మనకు ఇది ఏ వెరైటీ తోట?
ఇది వచ్చేసి రవి సీడ్ అనేసి ఛాలెంజర్ 11 అండి. రవి సీడ్లో ఛాలెంజర్ 11 అనేసి.
ఓకే. ఇప్పుడు మీరు ఇది ఎన్ని ఎకరాల్లో సాగు చేయడం జరిగింది?
ఇది 2 ఎకరాల్లో ఉందండి.
2 ఎకరాల్లో.
2 ఎకరాలు దగ్గర దగ్గర ఒక 12,000 మొక్క నాటినాము. 12,000 మొక్క
12,000. ఓకే. ఇప్పుడు మీకు 2 ఎకరాలకు 12,000 మొక్క అయితే నాటారు.
నాటామండి.
అంటే ఇప్పుడు ఒక్కొక్క మొక్క నాటారా, మనకు క్రాస్ క్రాస్ అలా
లేదండి, మామూలుగా ఒక్కొక్క మొక్క నాటాము.
ఒక్కొక్క మొక్కే నాటారు?
ఒక్కొక్క మొక్క నాటాము.
ఇప్పుడు ఈ పంట ఎన్ని రోజులు అయితే మనకు నాటి?
ఇప్పటికి ఇది నాటి 50 రోజులు అయిందండి.
50 డేస్.
50 డేస్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు ఈ పంట నాటుకునేటప్పుడు మొదట్లో ఇప్పుడు ఆల్రెడీ మీరు మనం కింద చూసుకున్నట్టయితే బెడ్డింగ్ ఇదంతా అయితే వేశారండి.
అవునండి.
మనకు పేపర్ ఇవన్నీ పరిపించుకున్నారు. మనకు ఈ దుక్కిలో ముఖ్యంగా మీకు ఎటువంటి ఎరువులు వేశారు మెయిన్గా?
మేము బెడ్కి వేసామండి. 10 20 20 24 DAP, 9 24 24 14 35 14, ఇంకా కొన్ని యాప్ మందులు, గ్రాన్విక్స్, సిఎంఎస్ అవన్నీ వేసామండి.
ఓకే. అంటే మనకు ఎకరాకు ఒక్కొక్క మూట చొప్పున వేశారా?
అవునండి. ఎకరాకు వచ్చే మొత్తం వచ్చేసి 15 బ్యాగులు వేసామండి. 2 ఎకరాలకి అన్నీ కలిపి 15 బ్యాగులు వేసామండి.
ఓకే. 2 ఎకరాలకు అన్ని కలిపి 15 బ్యాగులు. ఓకే. ఇప్పుడు ఇది మనకు ఇది భూమి బీడున్నదా లేకపోతే ఆల్రెడీ పంట సాగు అవుతున్నదా?
ముందు చెనిక్కాయ ఉండిందండి. తర్వాత టమాటా అయితే ఫస్ట్ టైం ఈ తోటలో ఈ నెలలో టమాటా ఫస్ట్ టైం పెట్టడం.
ఓకే.
ఇంతకుముందు టమాటా పెట్టినలా వేరే వేరే ఉండింది.
ఓకే.
మొక్కజొన్న చెనిక్కాయ వేసాము.
అంటే మీరు మామూలుగా ఈ చాలా వరకు చూసుకున్నట్టయితే ఎప్పుడు పెట్టని నేల అయితే టమాటాకి అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశం.
అనుకూలంగా ఉంటుంది, బాగా ఎదుగుదల ఉంటుంది, పంట కూడా బాగా అవుతుందండి. ఎప్పుడు పెట్టండి టమాటా.
ఓకే. అంటే మీకు ఇప్పుడు మీరు టమాటా ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు?
మేము ఒక 6 ఏళ్ళ ఇంకా చేస్తున్నామండి టమాటా.
6 ఏళ్ళ నుంచి. అంటే ఈ వెరైటీనే మొదటి నుండి సాగు చేస్తున్నారా?
ఇది లేదండి, ఇది ఫస్ట్ టైం అండి.
First time. ఇంతకు ముందు ఏ వెరైటీ సాగు చేస్తున్నారు?
ముందు వచ్చేసి సాహో చేసాము, నంది చేసాము.
ఓకే.
ఫస్ట్ టైం వచ్చేసి రవి సీడ్ అండి. రవి సీడులో ఛాలెంజర్ 11 అనేసి ఇది వేరే వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళు పెట్టారు, వాళ్ళు చూసి మేము కూడా పెట్టామండి.
ఓకే. అంటే ఇదైతే మీరు ఈ వెరైటీ అయితే మొదటిసారి.
మొదటిసారి అండి.
ఇందులో ఇంతవరకు ఇంకా కాప్ కటింగ్ అయితే మీరు చూడలే, క్రాప్ కటింగ్.
చూడలేదండి, ఫస్ట్ టైం అండి ఇది.
ఓకే. ఇప్పుడు మీకు మొదటి నుండి మీరు ఇది నాటుకున్నప్పటి నుంచి దీనికి సంబంధించిన తెగులు కావచ్చు, పురుగు కావచ్చు, ఇది ఎలా రోగాలకు తట్టుకుంటుంది ఈ పైరు, దాని గురించి ఏమైనా చెప్పగలరా?
ఇది దీనికైతే వైరస్ అయితే తక్కువ అండి, మిగతా దానితో పోలిస్తే ఈ రవి సీడ్ అనే దానికి మచ్చ కానీ తక్కువగా ఉంది.
ఓకే. ఇది మెయిన్గా ఎందుకంటే చలికాలంలో మనం నాటారు కాబట్టి ఎక్కువగా ఈ తెగులు సమస్యలు అయితే ఎక్కువగా ఆశించి ఉంటాయి.
అవునండి. అవునండి, అవును.
మీకు దానికి ఎటువంటి మందులు మీరు ఎక్కువగా స్ప్రే చేశారు?
ఎక్కువ ఆక్రాబేట్ చేసామండి, ఆక్రాబేట్ చేసాము.
ఆక్రా.
తర్వాత పురుగుకు వచ్చేసి ఎక్స్పోనస్ చేసాము, ఎక్స్పోనస్ కింగ్ డాక్స్ ఇవి చేసామండి సార్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇంకా మనకు కటింగ్ అయితే ఎన్ని రోజులకు రావచ్చు ఇది?
ఇంకొక 15-20 రోజులు పడుతుందండి. 20 రోజులు, 70 డేస్ పడుతుందండి.
15-20 రోజులకు.
మంచి ఎక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. 70-75 డేస్ పడుతుంది.
ఓకే. అంటే ఈ సంక్రాంతి లోపు అయితే మనకు కటింగ్ పడచ్చు, స్టార్ట్ శాంపుల్ అవుతుంది అంటున్నారు.
పండగ లోపల వస్తుందండి. సంక్రాంతి లోపల అయితే స్టార్ట్ అవుతుంది, శాంపుల్ అవుతుంది.
ఓకే. ఇక ముఖ్యంగా మనకు ఈ రకానికి చూసుకున్నట్టయితే మనకి ఇందులో మీరు ఎంత మటుకు పంటను ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఒక ఎకరానికి ఏమాత్రం దిగుబడి అయితే ఇది వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? పంట చూసుకున్నట్టయితే ఇప్పుడైతే చాలా బాగుంది. మనకు ఈ ఫ్రూట్ సెట్టింగ్ కానీ మనకు ఈ పూత కానీ అంతే చాలా బాగుంది నేనైతే చూసినట్టుగా.
అవునండి.
ఇప్పుడైతే మీరు ఏమాత్రం అయితే ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఈ ఎకరాకైతే నాకు తెలిసి ఇప్పుడు ఈ కాయ సెట్టింగ్ చూసి, ఫ్లవరింగ్ సెట్టింగ్ చూస్తే ఎకరాకు ఒక 2500 ఇంకా 3000 బాక్సులు అండి. చిన్నవి,
ఈ పంటలో మీరు 2000 నుంచి 2500 నుంచి 3000 బాక్సులు అయితే, అంటే మనకు చిన్న బాక్సులో పెద్ద బాక్స్, చిన్న బాక్సులో 2000 నుండి 2500 3000 బాక్సులు అంటే నేనైతే మిగతా పైర్లు అంత వస్తాయని నేనైతే ఇప్పుడు వరకు అయితే వినలేదు, చూడలేదు ముఖ్యంగా.
చిన్న బాక్సులు అండి, చిన్న బాక్సులు 2500 నుంచి 3000 లోపల
కానీ పండించుండొచ్చు, చాలా వరకు రైతులు అయితే చాలా గొప్పగా అయితే పండించారు, చూసాము. బట్ మా చుట్టుపక్కల కానీ మేము పండించడం అయితే చూడలేదు.
చాలా. ఎందుకంటే అండి ఇది ఫస్ట్ టైం దీంట్లో టమాటా పెట్టిండలేదు కాబట్టి బాగుంది, ఫ్లవర్ సెట్టింగ్ బాగుంది కాబట్టి ఆ దిగుబడి అయితే వస్తుందండి.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా మనకు ఈ ఫ్రూట్ చూడండి, ఇక్కడ ఈ చిన్న కాండం ఉంది మనకు.
చూడండి,
ఇక్కడ ఈ చిన్న కాండానికే మనకి ఇక్కడ ఎంత ఫ్రూట్ సెట్టింగ్ అయింది అనేది చూడొచ్చు. దాన్ని బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత దిగుబడి ఇస్తుంది. అందుకోసమే రైతు కూడా మనకు చాలా నమ్మకంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మనకు పంట అయితే హెవీగా అయితే వస్తుందని.
ఫ్రూట్ సెట్టింగ్ అయితే చాలా బాగా జరిగిందండి. మనమైతే మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
చూడొచ్చండి, ఎన్ని ఉంటే అన్ని దిగిందండి. 1 2 3 4 5 6 7 8 ఎక్కడ కానీ ఫ్లవర్ డ్రాప్ రాదు.
ఎక్కడే కానీ డ్రాప్ అనేది కనపడలేదు మనకి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము
ఎక్కడ ఎక్కడ సెట్ అవుతుంది అండి. కింద ఇంకా వస్తుందండి క్రాప్, ఇది కింద ఇంకా సెట్ అవుతూ వస్తుంది. బాగుందండి. సైడ్ బ్రాంచెస్ కానీ కింద ఇంకా కాయ బాగా పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ దిగుబడి అయితే వస్తుంది.
ఓకే, ఇప్పుడు మనకు మీరైతే ఖచ్చితంగా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు, వేరే పైరుతో పోలిస్తే ఇది మనకు మంచి దిగుబడే వస్తుంది.
అవునండి, దిగుబడి వస్తుందండి.
ఓకే, మనకిప్పుడు ఇంతకు మీకు ఇదే మొదటి ఈ సంవత్సరం మీరు ఇదే పైరు ఇప్పుడే పెట్టుకున్నారు ఈ పంట? ఇంతకు ముందు వేరే ఆధునిలో ఏమైనా పెట్టుకున్నారా?
అంటే ఇది వేరే ఇంకో దీంట్లోనే ఇంకో రకం పెట్టామండి. దీంట్లో రవి సీడ్ పెట్టాము. దాంట్లోనే ఇంకొక సీడ్ ఇది.
ఓకే
రవి సీడ్లోనే ఛాలెంజర్ 11 అనేసి కొత్తగా వచ్చిందండి ఇది.
ఓకే.
దానికన్నా కూడా క్రాప్ బాగుంది ఇది.
అయితే మీకు మనకు దీనికంటే ముందు మీది ఒక కటింగ్ అయితే జరిగింది.
ఒకసారి పెట్టామండి, ఇదే కంపెనీలో పెట్టాము. దాంట్లోనే ఇది ఇంకొక వెరైటీ ఛాలెంజర్ 11 అనేసి సీడ్
ఓకే, ఈ 2025 సంవత్సరంలో మీది ఇది రెండో పంట.
రెండో పంట అండి.
రెండో పంట. ఓకే, ఇప్పుడు మనకు ఈ ధరలు ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి అనేది ఏమన్నా మనకు?
ధరలు అయితే ఇప్పటికైతే బాగున్నాయండి. రాబోయే రోజుల్లో కూడా గిట్టుబాటు ధర అయితే ఉంటుంది అని మాకు ఒక నమ్మకం అండి.
ఓకే, ఇప్పుడు మనకి ఎక్కువ ఈ మొలకల చెరువు, మదనపల్లి, ఈ కోలారు, ఆ చుట్టుపక్కల నుంచి చాలా ఎక్కువ అయితే ఉన్నాయి.
అవును
ఎక్కువగా టమాటా ఎక్కువ సాగు చేస్తారు. అలాగనే మనకి ఇప్పుడు కదిరి మండలము, అలాగే ముదిగుబ్బ కావచ్చు, ఇటువైపు కూడా అనంతపురం దగ్గర వరకు ఈ చుట్టుపక్కల మండలాల్లో అయితే ఎక్కడ నీరు బాగా ఉంటుందో అంత సాగు అయితే బాగానే చేస్తున్నారు.
అవును, బాగా చేస్తున్నారండి. కాకపోతే ఈసారి కొద్దిగా తక్కువగా ఉందండి దిగుబడి. ఎక్కువ పెట్టిన రైతులు, ఎందుకంటే డిసెంబర్ ఎప్పుడు ప్రతి ఇయర్ డిసెంబర్లో రేట్ అయితే తగ్గుతుంది. దాన్ని బేస్ చేసుకుని కూడా ఈసారి అందరూ కూడా చాలా వరకు తక్కువగా పెట్టారండి.
ఓకే
మొలకల సైడ్ కావచ్చు, మదనపల్లి సైడ్ కావచ్చు, కోలార్ సైడ్ కాబట్టి అక్కడ ఎక్కువ మంచు పడుతుంది కాబట్టి వాళ్ళు అక్కడ ఎక్కువ పెట్టిన లేదు.
ఓకే, అంటే దీని కారణంగా మనకైతే రేట్లు
సో కాబట్టి ఈ రేట్లు ఉంటాయనేసి మాకు ఒక నమ్మకం అండి.
ఓకే, ఇప్పుడు మెయిన్గా మీరు ఎవరన్నా కానీ ఇంకా అంటే ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో ఎవరన్నా పంట పెట్టుకుని, అంటే టమాటానో ఇప్పుడు రేట్ ఉంది, నెక్స్ట్ ఉండబోతుంది, మనము పెడదాము అని ఆలోచించే రైతులకు మీరు ఏ సలహా ఇస్తారు? పెట్టచ్చా, పెట్టకూడదా, పంట ఎట్లా?
నాకు తెలిసి అయితే మేము ఈ నెక్స్ట్ జనవరి అట్లయితే మేమైతే పెట్టమండి ఎప్పుడు. రాబోయే రోజుల్లో బయట కాయలు వస్తాయి కాబట్టి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఆ కాయలు ఉంటాయి కాబట్టి అప్పుడు గిట్టుబాటు ధర అయితే గ్యారంటీ అయితే చెప్పలేమండి.
ఓకే,
అప్పుడు గ్యారంటీ అయితే ఇవ్వలేము.
అంటే మనం నెక్స్ట్ మళ్ళీ ఈ ఏప్రిల్ మే వరకు అయితే వేచి ఉండాల్సి
అలా వేచి ఉండాలా. ఏప్రిల్ మేలో స్టార్ట్ చేసుకోవచ్చు మళ్ళీ సీజన్కి.
సీజన్కి. ఓకే అండి.
ఓకే, ఇది విషయం అండి. మెయిన్గా అంటే ఏంటంటే ఇప్పటి వరకు ఆల్రెడీ పెట్టిన తోటలు అయితే పర్వాలేదు, నెక్స్ట్ ఈ రాబోయే నెల 2 నెలల వరకు రేట్ అయితే ఉండొచ్చు అని అయితే రైతు అయితే అంటున్నారు. ఇప్పుడు కొత్తగా ఎవరన్నా రైతు పెట్టాలనుకుంటే టమోటాను వాళ్ళైతే కొద్దిగా నెక్స్ట్ ఏప్రిల్ వరకు అయితే వాయిదా వేసుకోవడం మంచిదని రైతు అయితే సలహా ఇస్తున్నారు. ఇటువంటి వీడియోలు అయితే మనం ఇంకా ముందు ముందుకు చాలా మంచి వీడియోలు అయితే చేస్తాం, మంచి అవగాహన కల్పించే వీడియోలు అయితే చేయాలనుకుంటున్నాము. ఇప్పుడు దాకా మనకు వాళ్ళ హరినాథ్ రెడ్డి గారు వారి విలువైన సమయాన్ని కేటాయించి మనకు మంచి విషయాలను అయితే ఈ టమాటా పంట గురించి అయితే చెప్పారు. వారికి thanks చెప్పుకుంటూ అందరికీ ధన్యవాదములు. Thank you so much.